Machilipatnam division photo and videographer welfare association తరపు నుంచి పెడన నియోజకవర్గంలో దాదాపుగా అరవై రోజుల పాటు మన సోదరులు ఎలక్షన్ కెమెరాల నిమిత్తం పనిచేశారు. వారికి గవర్నమెంట్ నుంచి కొద్ది మొత్తంలోనే అమౌంట్ ఇచ్చారు. ఎలక్షన్ అయిపోయి దాదాపు పదిహేను రోజులు పదిహేను రోజులు అవుతున్నా కూడా వారికి ఇవ్వాల్సిన డబ్బులని గవర్నమెంట్ నుంచి సోదరులకి అందలేదు. ఇందు నిమిత్తంగా ఈ రోజున మన కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం, కలెక్టర్ గారి ద్వారా ఎన్నిక ఎన్నికల కమిషన్ వారి ద్వారా మన వీడియోగ్రాఫర్లు అందరూ కూడా ప్రభుత్వం దృష్టి నుండి డబ్బులు వచ్చేలాగా అందజేయాలని కలెక్టర్ గారికి ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ నిమిత్తం తీసే కెమెరామెన్కి ఎయిట్ అవర్స్ డ్యూటీ అండి. ఇరవై ఏడు వందల రూపాయలు కెమెరాకి, మూడు వందల రూపాయలు డిఏ కింద, టీఏడిఏ కింద టోటల్గా ఎయిట్ అవర్స్కి మూడు వేల రూపాయల చొప్పున గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క వీడియోగ్రాఫర్కి అందుతుందని వర్క్ ఆర్డర్ రావడం జరిగింది. ఈ ఈ అరవై రోజుల పాటు తీసిన డబ్బులు మొత్తాన్ని కూడా వెంటనే ప్రభుత్వం వారు చెల్లించేలాగా కలెక్టర్ గారు అనుమతులు ఇవ్వాలని తెలియజేస్తున్నాం.